ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ క్రిస్మస్ పండుగ యొక్క శుభములను వందనములను తెలియజేయుచు సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము నెరవేర్చబడిన గొప్ప సుదినములను శుభదినములను ఆనంద సంతోషములతో జరుపుకొనుచు ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఎంతో సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఈ మాటను బట్టి ఈ సృష్టి యావత్తులో ఈ భూమి మీద సమాధానము అనేది ఏ స్థానములో ఉన్నది, ఏ విధంగా సమాధానమును నెరవేర్చుటకు దేవుడు ఈ భూమిపైన ఉద్భవించబోతూ ఉంటున్నాడు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైన సమాధానము అవసరమై ఉన్నది అనేది గ్రహించుట ఎంతో అవసరము ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా నేటి ప్రపంచ పరిస్థితులను మనము గమనించినప్పుడు ఎక్కడ చూసినా దేశముల మధ్య, ప్రజల మధ్య, సమూహముల మధ్య, కుటుంబాల మధ్య, వ్యక్తుల మధ్య శాంతి సమాధానము అనేది లేనటువంటి పరిస్థితులను అనుభవిస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. కుటుంబాలకు కుటుంబాలు భయాందోళనకు, దిగులుకు, మోసాలకు, నమ్మక ద్రోహానికి, ఎందుకనగా నమ్మిన వారి వలననే ఎక్కువగా మోసపోవడం, అసూయ ద్వేషములతో నింపబడి తాను సంతోషముగా ఉండలేక, ఎదుటి వ్యక్తిలో సంతోషమును చూడలేక అశాంతి అసమాధానాలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు నేటి ప్రపంచ పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటున్నాం. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు ఇదిగో ఈ మానవుడు ఎదుర్కొంటున్నటువంటి వివిధమైనటువంటి వ్యాధులు కావచ్చు, వస్తున్నటువంటి ఆయా పరిస్థితులు ఎదురవుతున్నటువంటి సంఘటనలు కావచ్చు, మానవుణ్ణి అనారోగ్యానికి, బాధలకు, చింతలకు ఇదిగో లోను చేస్తున్నటువంటి పరిస్థితులను బట్టి మానవుడు నిత్యము ఇదిగో ఈ కరోనా లాంటి వ్యాధులను బట్టి బిక్కుబిక్కుమంటూ భయాందోళనతో తన జీవితాన్ని అనుభవిస్తూ గడుపుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క శుభవర్తమానము అందించబడినటువంటి ఈ సంఘటనను మనం చూసినప్పుడు రాత్రివేళ గొల్లలు తమ గొర్రెల మందలను కాచుకొనుచున్నటువంటి సందర్భంలో ఇదిగో ఈ పామరులు అయినటువంటి గొల్లలకు శుభవర్తమానము రాత్రివేళ అందించబడుచు ఉన్నది. నిజమే, వీరి జీవితాలను చూసినప్పుడు కూడా ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఎవరు ఎక్కడి నుంచి మా మీద దాడి చేస్తారో, మేము ప్రాణాలతో ఉంటామో లేదో తెలియదు, ఇదిగో మాకు అప్పగించబడినటువంటి ఈ గొర్రెలను కాపాడేటటువంటి పరిస్థితి ఉంటుందో లేదో తెలియదు, లేదా మా పైన నమ్మకం ఉంచినటువంటి మా అధికారికి బాధ్యతాయుతంగా మా జీవితాలను గడుపుతామో లేదో అనేటటువంటి క్లిష్టమైన, కఠోరమైన, కష్టమైన జీవితమును అనుభవిస్తున్నటువంటి సందర్భంలో వారు కూడా తమ జీవితంలో శాంతిని, సమాధానమును అనుభవించలేనటువంటి, నలిగిపోచున్నటువంటి బాధలను అనుభవిస్తున్నటువంటి, కృంగిపోతున్నటువంటి జీవితాలను అనుభవిస్తూ ఉంటున్నారు. అలాంటి సందర్భమే నేటి మన జీవితాలలో కూడా ఎప్పుడు ఏమి జరుగుతుందో అని కుటుంబంలో కానీ, జీవితంలో కానీ, ఆరోగ్యము పైన కానీ, ఉద్యోగ స్థితులలో కానీ ఎప్పుడు ఏ గ్యారంటీ లేనటువంటి బ్రతుకు మానవుడు వెళ్ళబుచ్చుతూ ఉంటున్నట్లుగా ఈ సమాన దృక్పథాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఇలాంటి బాధితులుగా మిగిలిపోయిన ఈ గొల్లలకు దేవుని దూత రాత్రివేళ ప్రత్యక్షమై వారికి తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఇది ప్రజలందరికీ కలగబోయేటటువంటి శుభవర్తమానము. ఒక శుభవార్త ఏమిటి అనగా భయమును తీసివేసేది.
బెదురును తీసివేసేది, బలహీనతను తొలగించేది, నిరీక్షణను నడిపించేది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఏమిటి ఆ శుభవార్త అంటే, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఏ విధంగా అయితే మిమ్మల్ని మీరు రక్షించుకోలేరు, కాపాడుకోలేరు, సంరక్షించుకోలేరు అని మీరు చింతిస్తూ బాధపడుతూ ఉంటున్నారు, అనారోగ్యములను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఎదురవుతున్నటువంటి స్థితిగతులను బట్టి, ఇదిగో మేము ఇందులో నుంచి బయటపడలేము అనేటటువంటి స్థితి ఎవరికైతే ఉందో వారికే ఈ శుభవర్తమానము. నన్ను నేను, నా జీవితాన్ని నేను, నా బ్రతుకును నేను కాపాడుకోలేను అని నిరీక్షణ కోల్పోయిన ప్రతి జీవితానికి ఇదిగో ఇది శుభవార్త. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అనేది ఈ శుభవార్త అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా వారి జీవితాలలో మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానము, వారిని రక్షించగలిగినటువంటి శుభవర్తమానము, ఒక నూతన ఉత్సవాన్ని, ఆనందోత్సవాన్ని వారిలో నింపుతూ శాంతి, సమాధానము, నిరీక్షణను అందిస్తున్నటువంటి సందర్భము. అందుకే ఈ చదవబడినటువంటి వాగ్దానంలో మనం జ్ఞాపకం చేసినప్పుడు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు ఈ భూమి మీద సమాధానము కలుగునుగాక అంటుంది. ఆయనకిష్టులైన మనుషులు అనేది జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ భూమి మీద సమాధానం ఏంటంటే, పాపముతో మానవుడు నిరీక్షణను కోల్పోయినాడు. కాబట్టి ఈ పాపముతో నిరీక్షణ కోల్పోయిన జీవితంలో దూతల యొక్క గానము ద్వారా శుభవార్త అందించడం ద్వారా మీరు పాపమును విడిచి పశ్చాత్తాపం పడి క్రీస్తు వైపుకు తిరిగిన ఎడల, క్రీస్తును అనుసరించిన ఎడల, ఆయన కిష్టులుగా జీవించిన ఎడల ఇదిగో మీకు సమాధానము అనేది క్రిస్మస్ పండుగ. దేవుడే మానవుణ్ణి చేరుకోవడము, మానవుడు దేవుని దగ్గరికి చేరుకోవడము, ఆయన కిష్టులుగా జీవించడము క్రిస్మస్ పండుగ. రెండవది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, ఆయన కిష్టులుగా మనము జీవించాలి మానవులుగా అంటే మనం పునరుద్ధరించబడాలి. మన స్థితిని మనము చూసి పశ్చాత్తాపము చెంది మారు మనసులోనికి రావాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. క్రిస్మస్ అనేది ఈ భూమికి అందించబడినటువంటి సమాధానం, దైవ మానవ సమాధానము, మానవులకు మానవుల మధ్యన ఉండవలసినటువంటి సమాధానము. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, క్రిస్మస్ శుభముల ఈ దినమును జ్ఞాపకం చేస్తూ ఏంటి మన క్రిస్మస్ అంటే మనలో ఉన్నటువంటి అశాంతి, అసమాధానము తొలగించడమే.
మనలో ఉన్నటువంటి విభేదాలు తొలగించుకోవడమే, మనల్ని పాడు చేయుచున్నటువంటి క్రియలకు దూరంగా ఉండడమే. మనము పాప కూపములో నుంచి బయటపడినాము, క్రీస్తు మా కొరకు జన్మించినాడు అనేదే దేవుడిచ్చినటువంటి సమాధానం. కాబట్టి దేవునికి ఇష్టలుగా మనము జీవిస్తూ సంతోషిస్తూ మనమే కాడు కాకుండా సమాధానకర్తలుగా మనము ఈ లోకంలో జీవించాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే జ్ఞాపకం చేస్తూ మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, మన పాపముల నుంచి ఆయన మనల్ని రక్షిస్తాడు అనేది. అందుకే ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, మత్త యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, లోకం ఇయ్యలేని శాంతిని నేను మీకు అనుగ్రహించుచున్నాను. ఏ సమాధానము, ఏ సంతోషమైతే మనం అనుభవించలేమో దానిని తిరిగి మనకు అందిస్తూ ఉంటున్నాడు. ఆ సంతోషమే ఈరోజు మనం పాడుతున్నటువంటి పాటలు, ఆ సంతోషమే ఈరోజు మనం ఉత్సాహంతో ఇదిగో జరిగిస్తున్నటువంటి పండుగ, ఆ సంతోషమే మన కుటుంబ మన జీవిత విధానంలో అనుగ్రహించబడినటువంటి దీవెన ఆశీర్వాదములు అనేటివి జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడు క్రిస్మస్ దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ మనల్ని నింపునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ భూమి మీద ప్రతి ఒక్క వ్యక్తి శాంతి సమాధానమును కోల్పోతూ ఉంటున్నాడు. అది కుటుంబంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, ఉద్యోగ స్థితులలో కావచ్చు, తాను అనుభవించాలని ఆలోచిస్తున్నటువంటి ఆ మేలైనటువంటి దీవెనల విషయంలో కావచ్చు, నిరీక్షణను కోల్పోతూ బలహీనుడై ఉంటున్నటువంటి వేళ ఇదిగో తిరిగి మా జీవితాలలో నీవు ఉద్భవించి మేము కోల్పోయినటువంటి వాటిని తిరిగి అనుభవింపచేస్తూ మా నిరీక్షణను, మా శాంతిని, మా సమాధానమును తిరిగి పునరుద్ధరిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నీకిష్టమైనటువంటి మనుషులముగా ఈ భూమి మీద మేము సమాధానమును అనుభవించుటకు మరి యొక్క క్రిస్మస్ పండుగ మాకిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, నీ రాజ్య స్థాపనలో శాంతి సమాధాన కర్తలుగా మేము జీవిస్తూ నీ రాయబారులుగా సమాధాన పరిచర్యలో మేము ముందుకు సాగుటకు సహాయం చేయమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, శాంతి సమాధానములు కోల్పోయిన దుఃఖముతో, బాధతో, అనారోగ్యముతో ఇదిగో ఈ పండుగను అనుభవించలేనటువంటి స్థితిలో ఉన్న వారందరిలో నీ శాంతిని సమాధానం నింపి భయ బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.